హాయ్ ఫ్రెండ్స్, Rythanna ఛానల్కు స్వాగతం. 1 ఎకరం కంటే తక్కువ వ్యవసాయ భూమి ఉన్న రైతులకు వ్యవసాయ శాఖ మంత్రి గుడ్ న్యూస్. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. నేను చెప్పే వీడియోకి 1K likes expect చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వ్యవసాయం చేయాలనే ఆసక్తి ఉన్న వారికి అడవి భూమి వ్యవసాయ భూమిగా మార్చడానికి అనుమతించడం గురించి చర్చలు జరుగుతున్నాయి. 1 ఎకరం కంటే తక్కువ భూమి ఉన్న రైతులకు వ్యవసాయ మంత్రి నుంచి వార్తను ప్రకటించారు. ఈ చొరవ ఒక ముఖ్యమైన ముందడుగుగా పరిగణించబడుతుంది. ముఖ్యంగా వ్యవసాయంలో నిమగ్నం అవ్వడానికి ఆసక్తి ఉన్న వారికి అవసరమైన భూమి లేదు. ప్రతిపాదిత పరిష్కారం అమలు చేయబడితే వ్యవసాయ పట్ల తక్కువ ఉన్న అనేక మంది వ్యక్తులు పెరుగుతున్న ఆందోళనకు పరిష్కరించుకోవచ్చు. ఇంకా తగినంత వ్యవసాయ భూమి అందుబాటులోకి లేదు. ఇటీవల కాలంలో ఇంజనీరింగ్ లేదా మెడిసిన్ వంటి కెరియర్ల పట్ల ఎక్కువ మొగ్గు చూపుతున్నారు యువత. తరాలు ఆసక్తి తగ్గడం వల్ల వ్యవసాయం సవాల్గా ఎదుర్కొంటుంది. దేశాన్ని పోషించడం వ్యవసాయానికి కీలక పాత్ర పోషిస్తున్నప్పటికీ తక్కువ మంది ప్రజలు దానికి జీవనోపాధిగా ఎంచుకున్నారు. వైద్య ఆధారంగా విద్య ఆధారంగా వృత్తులపై పెరుగుతున్న ఆధారపడడం వ్యవసాయంలో చురుగ్గా పాల్గొనే వ్యక్తుల సంఖ్య తగ్గడానికి దారితీస్తుంది. భారతదేశంలో వ్యవసాయం యొక్క భవిష్యత్తు గురించి ఆందోళన పెంచుతుంది. ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించడం వైపు వ్యవసాయ పనులు ఎక్కువగా మరుగనందుకు ఇది మరింత సమర్థంగా మారింది. అయితే ఈ పురోగతి మాత్రమే ఆసక్తిని తగ్గించే సమస్యలు పరిష్కరించుకోవచ్చు. 1 ఎకరం లోపు సాగు భూమి ఉన్న రైతులకు మంత్రి శుభవార్త. అడవి ప్రాంతం వ్యవసాయ భూమిగా మార్చాలనే ప్రతిపాదన వ్యవసాయాన్ని కొనసాగించింది. వ్యవసాయ రంగానికి సహకరించాలనే చిన్న రైతు ఆశాకిరణాన్ని అందిస్తుంది. మొత్తం చొరవను ఆమోదించినట్లయితే తగినంత భూమి లేని రైతులకు ఇది కీలక పరిష్కారంగా ఉపయోగపడుతుంది. వారికి అడవి భూమిని అందించడం ద్వారా ప్రభుత్వం స్థిరమైన వ్యవసాయ పద్ధతులను మద్దతు ఇవ్వబోతుంది. ఎక్కువ మంది రైతులకు వ్యవసాయంలో నిమగ్నమయ్యేలా ప్రోత్సహించడం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ చర్య వ్యవసాయ విప్లవానికి దారితీయవచ్చు. ఉత్పాదన పెంచడంతో కాకుండా ప్రపంచ ధాన్య ఉత్పత్తిలో భారతదేశం తన పోటీత్వాన్ని కొనసాగించడంలో సహాయపడుతుంది. వ్యవసాయం ఎల్లప్పుడూ భారతదేశం ఆర్థిక వ్యవస్థ మూల స్తంభంగా ఉంది. మరి ఈ కొత్త సౌకర్యాలతో వేగవంతమైన పట్టణీకరణ మరియు ఇతర రంగాల్లో సాంకేతిక పురోగాలను సమయంలో కూడా ఇది తన ముఖ్య పాత్రను తిరిగి పొందుతారు. ఈ కార్యక్రమంలో విజయవంతంగా అమలు చేయడానికి రైతులు ప్రయోజనంగా చేకూర్చుకున్నారు. కాకుండా దేశ ఆహార భద్రత, వ్యవసాయ ఉత్పత్తి పెంచడానికి మరియు ధాన్యాల స్థిరమైన సరఫరా భరోసా ఇస్తుంది. భూమి మార్పిడి ద్వారా చిన్న రైతులకు సారథిక కల్పించడం ద్వారా ప్రభుత్వం వ్యవసాయ వృద్ధికి చెందే ఆ వాతావరణాన్ని పొందుతుంది. భవిష్యత్తులో తరాలు ముఖ్యమైన రంగానికి విలువలిచ్చేలా మరియు నిమగ్నమయ్యేలా నిర్ధారిస్తుంది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.